Hello everyone, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో నేను మీకు స్వచ్ఛమైన బాదం పాలను ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసేయండి. Keerthi Vantillu ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఫస్ట్ వీడియోస్లోకి వెళ్ళి 2-3 వీడియోస్ని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాదం పాలను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పులోనికి 30 బాదం పప్పులు వేసుకొని నీళ్లు వేసుకొని రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. రాత్రి మొత్తం నానిన బాదం పప్పులని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి ఒక చిన్న టీ గ్లాసు నీళ్లు వేసుకొని 1 లీటర్ పాలు వేసుకొని పెట్టుకోవాలి. పాలు పోసుకొని గిన్నెని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒలిచి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. అలాగే 6 లేదా 7 జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు బాదం పప్పులు వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా గిన్నెలోకి పోసి పెట్టుకున్న పాలల్లో నుంచి 1-2 టేబుల్ స్పూన్లు పాలు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదం పేస్టుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరో కప్పు తీసుకొని 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ముందుగా పాలు పోసి పెట్టుకున్న గిన్నెని స్టవ్ పై పెట్టుకొని పాలని 2-3 పొంగులు వచ్చేంత వరకు మీగడ కట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలని 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు జీడిపప్పుల పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. బాదం పేస్ట్ వేసుకున్న తర్వాత సన్నటి మంట పైన 5 నిమిషాలు పాలని మరిగించుకోవాలి. పాలని 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మరిగించుకున్న తర్వాత పాలకి సరిపడినంత చక్కెర వేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు వరకు చక్కెర వేశాను. మీరు మీ టేస్ట్ని బట్టి చక్కెరని వేసుకోండి. చక్కెర వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ చక్కెర మొత్తం కరిగేంత వరకు మరిగించుకోవాలి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఈ పాలల్లోనికి వేసుకుని కలుపుకోవాలి. కస్టర్డ్ పాలని ఈ పాలలో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా జీడిపప్పులు బాదం పప్పులని ఇలా పలుకులుగా దంచుకొని వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలని బాదం పాలు చిక్కగా రావడం కోసము వేసుకుంటాము.
కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే పాలు చిక్కబడినట్టుగా వస్తాయి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలని ఎక్కువ చిక్కగా వచ్చేంత వరకు ఉంచుకోవద్దు. ఇలా కొద్దిగా చిక్కబడుతుంది అనగానే స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసుకోవాలి. ఇలా చేసుకున్న బాదం పాలని మేగడ కట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. బాదం పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. చల్ల చల్లని స్వచ్ఛమైన కమ్మని బాదం పాలు రెడీ అయిపోయాయి. స్వచ్ఛమైన బాదం పాలని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. ఈ బాదం పాల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.